నమస్తే, welcome to ARK TV. Medaram జాతరకు సంబంధించి తెలంగాణ ఆర్టీసీ కీలక నిర్ణయం తీసుకుంది. medaram jathara ప్రసాదాన్ని ఆన్లైన్లో బుక్ చేసుకుంటే ఇంటికి పంపుతామని ఆర్టీసీ తెలిపింది. ఈ మేరకు దేవాలయ శాఖతో సంస్థ లాజిస్టిక్స్ విభాగం ఒప్పందం చేసుకుంది. రాష్ట్రంలో ఆర్టీసీకి చెందిన అన్ని కార్గో లాజిస్టిక్ కౌంటర్లలో ఈ సేవలు అందుబాటులో ఉంటాయని, బస్ డిపోల పరిధిలో విధులు నిర్వహించే మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్లను సంప్రదించవచ్చని సూచించారు. లాజిస్టిక్ కేంద్రాలకు వెళ్లలేని భక్తులు పేటీఎం ఇన్సైడ్ పోర్టల్లో, ఆర్టీసీ యాప్లలో ఈ నెల 14 నుంచి 25 వరకు medaram jathara ప్రసాదాన్ని బుక్ చేసుకోవచ్చన్నారు. పూర్తి వివరాలకు సంబంధించి ఈ నెంబర్స్ని సంప్రదించాలని కోరుకున్నారు. భక్తులు 299 రూపాయలు చెల్లించి సమీపంలోని టీఎస్ఆర్టీసీ లాజిస్టిక్ కార్గోస్ కౌంటర్లలో పీసీసీ ఏజెంట్లు, మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్ల వద్ద medaram ప్రసాదాన్ని బుక్ చేసుకోవచ్చని తెలిపారు. లింక్ పై క్లిక్ చేసి గాని పేటీఎం ఇన్సైడర్ యాప్లోనూ అమ్మవార్ల ప్రసాదాన్ని బుక్ చేసుకోవచ్చు. బుకింగ్ చేసుకునే భక్తులకు ప్రసాదంతో పాటు అమ్మవార్ల పసుపు కుంకుమను అందజేస్తారు. ఈ బుకింగ్ సదుపాయం తెలంగాణలో మాత్రమే అందుబాటులో ఉంటుంది. బుక్ చేసుకున్న భక్తులకు medaram jathara అనంతరం నేరుగా వారి ఇంటికే ప్రసాదాన్ని సంస్థ అందజేస్తోంది. ఆన్లైన్ బుకింగ్ సమయంలో భక్తులు తమ సరైన చిరునామా, పిన్ కోడ్, ఫోన్ నెంబర్ను తప్పనిసరిగా నమోదు చేయాలి.